హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ప్రసాదంగా పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. అరవై కిలోల రైస్ తోటి ప్రసాదం పులిహోర ప్రిపేర్ చేసామండి, చేయించాము. ముందుగా రైస్ వండిన తర్వాత ఇలా ఆరనివ్వాలండి. వీడియోలో చూపిస్తున్నలాగా విడివిడిగా చేసేసి ఆరనివ్వాలి. అలా ఆరబెట్టుకున్న తర్వాత తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలండి. అరవై కిలోలకి ముందుగా ఒక ముప్పై కిలోల రైస్కి తాలింపు వేస్తున్నామండి. తాలింపులోకి ఇంగువ, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు పక్కన పెట్టుకోవాలి. కేజీకి వంద గ్రాముల చొప్పున అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. అంటే పల్లీలు, మినపప్పు అన్నీ కలిపి వంద వంద గ్రాములు వేసేసుకొని ఇలా తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు మగ్గిన తర్వాత పల్లీలు వేయాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర మొత్తం పల్లీలు మగ్గిన తర్వాత వీడియోలో చూపిస్తున్నలాగా వేయాలి. పచ్చెనగపప్పు అన్నీ కలిపి వేయాలి. పూర్తిగా మగ్గిందాక తాలింపు ఉంచాలండి. మేము అరవై కిలోల పులిహోర చేస్తున్నాము, చేపిస్తున్నాము ప్రసాదంగా. మొత్తం పూర్తిగా మగ్గి మగ్గేంత వరకు మాడకుండా జాగ్రత్తగా తిప్పాలి. ఎండుమిరపకాయలు, మినపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ మగ్గిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా పూర్తిగా మగ్గేంత వరకు ఉంచాలి.
కరివేపాకు పూర్తిగా మగ్గేంత వరకు వీడియోలో చూపిస్తున్నలాగా తిప్పుతూ ఉండాలి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టడం మర్చిపోమాకండి.
ఈ తాలింపు అనేది విడివిడిగా కూడా ఫ్రై చేసుకొని విడివిడిగా రైస్లో కలుపుకోవచ్చండి.
ఇలా మొత్తం మగ్గేంత వరకు ఉంచాలి. పులిహోర అంటే పల్లీలు మెయిన్ అండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి మెయిన్. ఇవి మంచిగా సమపాలలో వేసుకున్నట్లయితే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా మగ్గిన తర్వాత లాస్ట్కి ఇంగువ వేయాలండి. తర్వాత పసుపు వేయాలి.
తాలింపులోనే పసుపు వేసుకుంటే రైస్లో కలపడానికి ఈజీగా ఉంటుందండి. తర్వాత లాస్ట్కి ఫైనల్గా మళ్ళీ కొంచెం జీలకర్ర వేసేస్తే ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది, జీర్ణానికి మంచిగా ఉంటుందండి జీలకర్ర.
వైట్ రైస్లో కొద్దిగా ఆయిలు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కలిపి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పోపు సిద్ధమైందండి. కలిపి పెట్టుకున్న రైస్లోకి ఈ పోపు అనేది వేసి వీడియోలో చూపిస్తున్నలాగా చక్కగా కలిపేసుకోవడమే. పులిహోర చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి ఇలా చేసుకున్నట్లయితే. రైస్లోకి వాటరు పోసి గంజి వంచేటప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత గంజి వార్చుకోవాలండి. అలా అయితే ఎక్కువ రైస్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది.
రైస్ అనేవి ఒకే మిల్లులో ఆడించిన బియ్యం అయి ఉండాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా గరిటె సహాయంతో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి.
పులిహోరకి సమ్మ మసూరి బియ్యం బాగుంటాయండి.
గరిటెతో కలిపేటప్పుడు ఎలా పడితే అలా తిప్పకూడదండి, రైసు ఇరుగుతుంది. ఇరగకుండా జాగ్రత్తగా తిప్పాలి. అది వంట చేసే వాళ్ళకే సాధ్యమండి.
మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోమాకండి.
రైస్ కొంచెం మనం పలుకుగా వండుకున్నట్లయితే మనం గరిటె సహాయంతో ఎలా తిప్పినా కానీ రైసు అలానే ఉంటుంది, దుల్దుల్లాడుకుంటూ. ఇలా మొత్తం కలిసిన తర్వాత రెండు గిన్నెల్లో కలిపారండి. మొత్తం కలిసిన తర్వాత లాస్ట్కి చక్కెర కొంచెం వేసి కలపాలి. ఈ మొత్తం అయిన తర్వాత మెయిన్గా పులిహోరకి కలపాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు పులుసు అండి. ఇదంతా క తాలింపు అంతా కలిపిన తర్వాత చింతపండు గుజ్జు సరిపడా వేయాలి. పళ్ళల్లో ఇంగ్రీడియంట్స్ వేసినట్లయితే చాలా కలర్ఫుల్గా చక్కగా కనిపిస్తుందండి పులిహోర. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి, పల్లీలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు అన్నీ సమపాళ్ళల్లో వేసినట్లయితే పులిహోర అక్కడక్కడ తలుక్కుంటూ చాలా బాగుంటుంది. తాలింపు గింజలు అనేవి మెయిన్ అండి పులిహోరకి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా దుల్దుల్లాడేటట్టు ఉండాలండి పులిహోర. మెతుకుకి మెతుకుకి అంటుకోకుండా చాలా చక్కగా చేశారండి పులిహోరని.
తాలింపు కలిపిన తర్వాత కొలత ప్రకారం చింతపండు కలుపుకోవాలి. చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేశారండి. ముందు చింతపండు గుజ్జు తీసి దాన్ని ఉడకపెట్టి అందుట్లో కరివేపాకు, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం పచ్చిమిర్చి వేసేసి బాగా ఉడకనిచ్చారండి దగ్గరికి. ఆ ఉడకనిచ్చిన చింతపండు గుజ్జుని ఇలా కలుపుకున్న పులిహోరలో కలపాలి. రైస్కి తగ్గట్టు చింతపండు గుజ్జు పోసారండి. రెండు జగ్గులు పట్టాయి. ఒక థర్టీ కిలోస్కి రెండు జగ్గులు పట్టింది చింతపండు గుజ్జు. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా మెతుకు ఇరగకుండా కలపటమేనండి. చాలా చక్కగా వచ్చిందండి పులిహోర ప్రసాదం.
ఈ పులిహోర ప్రసాదం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.